డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం ఆర్టీఓ కార్యాలయం ఆవరణలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆర్టీఓ దేవరకొండ అఖిల జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. అనంతరం మాట్లాడుతూ, స్వాతంత్ర్యం కోసం ప్రాణత్యాగం చేసిన యోధుల త్యాగమే మనకు ఈ రోజు లభించిన స్వేచ్ఛకు మూలమని, ప్రతి పౌరుడు దేశ గౌరవాన్ని కాపాడుతూ శాంతి, ఐకమత్యం, అభివృద్ధి దిశగా ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
गार्ड कंधे शस्त्र, गार्ड बाजू शस्त्र। श्रीमान गार्ड निरीक्षण के लिए हाजिर है। गार्ड कंधे।
79th independence day శుభాకాంక్షలు అండి. ముందుగా ఈరోజు మన దేశం 79th independence day అనేది సెలబ్రేట్ చేసుకుంటుంది. సో మనకి స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయిపోతుంది. ఈ టైంలో మన ఇండియా చూస్తే చాలా పురోగతి సాధించింది. సో మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే కాదు, స్పేస్ టెక్నాలజీ అనే కాదు, వాట్సాప్ గవర్నెన్స్ అనే కాదు, ప్రతిదీ కూడా డిజిటల్ యుగం అనేది వచ్చింది. సో ఈ డెవలప్మెంట్తో పాటు ప్రతి ఒక్కరూ కూడా ఈక్వాలిటీ ఆఫ్ డెవలప్మెంట్ చేయాలి అని, అండ్ ఆల్సో ఉమెన్ ఎంపవర్మెంట్ కృషి చేయాలని, అండ్ ఆల్సో పర్యావరణాన్ని పరిరక్షించడానికి కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
సో ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వాతంత్రం ఇచ్చిన స్వేచ్ఛని ఆనందించడంతో పాటు ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క బాధ్యతల్ని క్రమశిక్షణగా అండ్ ఆల్సో చాలా బాధ్యతగా కూడా నిర్వర్తించాల్సిన అవసరం మన పైన ఎంతో ఉంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వతంత్ర దినోత్సవాన్ని గుర్తు చేసుకుంటూ మన బాధ్యతలు అనేవి మనకు కొన్ని ఉంటాయి. సో ఫండమెంటల్ రైట్స్తో పాటు ఫండమెంటల్ డ్యూటీస్ అనేవి కూడా ఉంటాయి. సో వాటిని ప్రతి ఒక్కరూ కూడా నిర్వర్తించాలని కోరుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి 79th independence day శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you.